సేన రామ్ రామ్, జై సేవాలాల్. తమ్ దేఖ రే छो voice banjara TV में तमार रवि राठौड़। तो आज तमार मुनाग एक इंटरेस्टिंग न्यूज़ लायो छु या। तो म जातेन जोड़ेन आयो छु पण तोड़ेन कोनी आयो। म जातेन जोड़ेन आयो छु, तोड़ेन कोनी आयो। जो ये बातें केर सकतो तमेन मा क्यों जो పంతొమ్మిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ర్యాలమడుగు నారాయణఖేడ్ సంగారెడ్డి జిల్లా వత్త యాడి చాందీబాయి బాప్ లక్ష్మణ్ నాయకేర్ పేటమా జలం లీదో. आपण गोरेर కష్ట దేకన్, आपण గోర్ సమాజేర బాధలు దేకన్ ఉందాడ ఒత ఓ తాండేమా జలం లేన్ ఒతేతి హైదరాబాద్ లుగు ఆన్ హైదరాబాద్ మా పంతొమ్మిది వందల తొంభై నాలుగు కార్మిక శాఖమా కామ్ కర్తో కర్తో మహనీయుడు కాన్సీరామ్ బిఎస్పి పార్టీ స్థాపించిన కాన్సీరామ్ లార్ బిఎస్పి పార్టీ మా జాయిన్ వేన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు మా జాయిన్ వే తాని ఒతేతి పంతొమ్మిది వందల తొంభై నాలుగుతి ఈ సమాజ సారు మా కాయంకో కర్ను మార్ గోర్ సమాజ వాసు కర్ను మార్ తెలంగాణ వాసు కర్ను కనన్ ఏక మైండమా ఏక బిగ్ ఆలోచన రాస్ మోట ఆలోచన घालेन जो జన చాలరీ చోకోన్ తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటి మా జో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్థాపించజోకోన్ టిఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిన ఆవిర్భావం. जो वो పార్టీ మా మా మార్ గోరేవాసు కామ్ కర్ను తెలంగాణ అవతో మార్ గోర్ సమాజ్ మునాగావచ్చ మార్ గోర్ సమాజ్ చైతన్యమైన మునాగావచ్చ కజోకన ఉద్దేశం ఏతి బిఎస్పి పార్టీ మాతి బిఎస్పి పార్టీ మాతి రెండు వేల ఒకటి మా టిఆర్ఎస్ పార్టీ స్టార్ట్ కర్రే జన वो టిఆర్ఎస్ పార్టీ మా జాయిన్ when जो టిఆర్ఎస్ పార్టీ మా ముఖ్య నాయకులు కోనైతే చకో वो పార్టీని స్థాపించేన ముఖ్య నాయకులు కోన్ చకో ఉమా जो वो కూడా ఏక ముఖ్య నాయకుడుగా కామ్ కిదో. और సాతే మా రెండు వేల ఒకటి రెండు వేల పద్నాలుగులో దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కత్రాకు పోరాటాలేమా కత్రాకు ధర్నాలేమా పాల్గొనన్ రెండు వేల పద్నాలుగు మా టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ సాధించజోగన్ తెలంగాణమా జో కేసీఆర్ అయినా వెన్నంటూ అంటే కుడి భుజం కన్ కాచకాయ కుడి భుజంలో గారేన నమ్మిన బంటు నమ్మిన బంటు లెక్క రేన్ जो రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ ఐజన తెలంగాణ సపరేట్ వేగిజన ఓన నారాయణ ఖేడేతి తొలి శాసన మండలి మా ఎమ్మెల్సీగా పదవి దినే. जो ఎమ్మెల్సీగా పదవి దినేతో అతర దాడికిదే జో కష్టాన్ని గుర్తించాను మనం ఎమ్మెల్సీగా పదవి దినే. ఎమ్మెల్సీ పదవి మా రెండు వేల నా పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు గోర్ సమాజ వాసు కత్రాకు కాం జో బ్రాహ్మణ్సిన గుడిమా గుడిమా ఉందిన పూజలు కరే జన ఉందిన శాలరీ రచ. जो आपण गोरमाटी में ब्राह्मण कोण रच कोई रे नहीं, आपण कोण भगत रच आपने जो मार भगत हमार तांडे सेवालाल गुడిన హనుమానేర్ భగత్ धोकांचा आपण तुळजायाडीन धोकांचा घण భగతులు సపసిందిన ఆదలే వాళ్ళ కూణుకునే एक మంచి ఆలోచన అతి దీప ధూప నైవేద్య కత్ర ఆచో కార్యక్రమం మనం దీప ధూప నైవేద్య కార్యక్రమం కరన్ ఓన సీఎంఏలుగు లెజాన్ దాదాపు తెలంగాణ రాష్ట్రమేమా కత్రకు బావజులైన దీప ధూప నైవేద్యం నెలకు సాత్ ఆట్ హజార్ పీసా ఉందిన మీనా మీనాన్ పడ్రీస. ఈ కేవలం చదువుకోన్ గోర్ సమాజేన అను వేరే క్వారీ క్వారీ ఉన్ బి దేకే వాళ్ళని బి బా ఇందిన్ బి ఆరిక जो పార్టీ మా రేతు పార్టీ మా రేతు కేవలం గోర్ గోర్ సమాజ్ దూసర్ కునిసే పార్టీ మా రద్దు మార్ గోరే వాసు మా కామ్ करने को जो कोने उद्देश्य में थी वो गोर समाज वासु कत्रगु गुళ్ళున గవర్నమెంట్ అయితే యావజో కోన పీసా దరాయన అన్ రిజర్వేషన్ వాసు ఫైట్ కరన్ గోర్ సమాజ్ చిన్న కత్తకాయం జరగతో ఊట పర్బాది జాయరో తో ఇస్సే గమనించి జోకోన్ పార్టీ రెండు వేల పద్దెనిమిది మా క్వారి క్వారు వర్షే కొని క్వారి క్వారు వర్షే కొని తో పార్టీ మాతి దగర్జో కొనన్కే మార్ గోర్ సమాజ్ మంచి రేవణు మన తార్ పార్టీ కాయం మన అవసరం కరన్ కేదే అది the వరస్ ఎమ్మెల్సీ పదవి రతో చోనాకేన్ the వరస్ ఎమ్మెల్సీ రతో చోనాకేన్ బారాయో బార్ ఆతే ఖమ్ గోర్ సమాజం కర్మేలే జోకోన్ ఉన్న గుర్తించను కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది మా సెట్ రాహుల్ గాంధీ ఢిల్లీ బలాన్ బి పార్టీ మా జాయిన్ కర్లేదినే. జో కర్మేలే జోకోన్ ఆచో आपण ఆచ్ కరాంతో આપણે ఆచు జరగచ్చు, आपण కేనేనం బల్లా కరాంతో આપણે బల్లా జరగచ్చు. जो ఆచో కర్మేలో దాదాపు కాన్సీర్ మహనీయుడు కాన్సీరామ్ అయితే ఫర్మేలో జోకొన ఆద్మీ కాన్సీరామే లారెన్ కామ్ కర్మేలో జోకొన ఆద్మీ రెండు వేల ఒకటి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వాసు కత్రాయికో ఏలాకిదో असो आदमी न पार्टी అయితే కణాగేతో ఎమ్మటే కాంగ్రెస్ పార్టీ గుర్తించన్ రెండు వేల పద్దెనిమిది మా కాంగ్రెస్ పార్టీ మా జాయిన్ కిదే రాహుల్ గాంధీ సమక్షమ అను వేగితో ఎమ్మంటే హోటో తు గోర్ సమాజ వాసు కామ్ కర్మిలో తు తోను గోర్ కతో ఘన ఇష్టం छ. సో రెండు వేల ఇరవై ఒకటి మా ఆయోజన దే దేదు వర్షమా ఎమ్మెల్సీగా తు పోటీ కర్ కనన్ ఎమ్మెల్సీ నల్లగొండ ఉమ్మడి ఖమ్మం అను వరంగల్ ఎమ్మెల్సీ పదవి దినే ఎమ్మెల్సీ ఎలక్షన్ మా హుబర్ కనన్ కే సో जो వత జరిగి జోకొన్ అతి తక్కువ ఓట్లేమా ఒతేతి హార్గో అయినా మా గోరు సమాజం छोడుని మా గోర్ జాతిన छोడుని కజోకొని एक పట్టుదల రకాళ్ళేన్ एक పట్టుదల రతోయ్ బంజారా భవన్ ఓపెన్ వతోయ్ బంజారా భవన్ ఓపెన్ వీతోయ్ ऊ బంజారా భవన్ కన ఆలోచన కరాయ జోకొన అబ తమెన్ మా ఖేర జోకొన్ आपणेरो गोरेरो धर्मराज బంజారా భవన్ తెలంగాణ రాష్ట్రమేమో హైదరాబాద్ ఏమో బంజారా హిల్స్ ఏమో నడి బొడ్డున బందాయ చక్కననుకతో आपण ధర్మరాజేరో కామ్ తాండాలేని గ్రామ పంచాయతీలు కిదే రాస్ ఆద్మీ ధర్నాలు రాస్తారోకలు రాస్ ఉద్యమాలు కిదే కానీ ఇది హమార్ వాళ్ళ హను లడాయి మార్ రే హమార్ జాత్ హను తక్లీఫ్ జారీ చకన్ సేమ్ ఎలుగు పుంచాడ జోకన్ ఆపనేరో ధర్మరాజ్ గోరేరో ధర్మరాజ్ హను రెండు వేల ఇరవై ఒకటి హను హార్గో చేర్పచ్చ బంజారా భవన్ ఓపెన్ ఏరియా సమయమేనా ఎట్టి పరిస్థితి బంజారా రిజర్వేషన్ హమీన్ హమార్ రిజర్వేషన్ హమీన్ రేణుకరన్ బంజారా భవన్ ఓపెన్ రతోయ్ జాన్ లడో ఆపోజిషన్ కాంగ్రెస్ పార్టీ మరి ఏన్ బి జాన్ లడో तो जना రెండు వేల ఇరవై రెండు బంజారా భవన్ ఓపెన్ ఏరియా આપણે దస్ పర్సెంట్ రిజర్వేషన్ డిక్లేర్ కిదే హను देखला तो రాస్ విషయాలే కత్తరాగో విషయాలే చైత్రబాయి హను వేగి జన హను అత ఎల్బీ నగర్ एक ఇష్యూ జరిగి జన హను కత్త కత్త ఇష్యూ జరగతోయ్ తాండూరేమా एक యాలాల్ మండలేమా एक చిన్న ఇష్యూ జరిగితో ఒత్తెలుగు జాన్ కూడా అరే आपण గోరేర్ छ धర్म आपण गोर सा गोर माटी सा आपण ఉందిన సపోర్ట్ రాను కజోగన్ एक ఉద్దేశం మీద ఒత్తెలుగు గోచ జో ఇసే ఏక్ రతో గోజో కోన్ వరస్ అజి గోరేవాసు కాయం కరును గోరేవాసు కాయం కరును గోరేవాసు కాయం కరును కనకతో जो భారతదేశమా एक రాస్ మోటో ఆర్గనైజేషన్ आपण గోర్ కన్ కతో वो ఆర్గనైజేషన్ హర్దావచ్చ जो A I B S S All India Banjara Seva Sangam वो సంఘమేరో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పంతొమ్మిదికు ఇరవై తారీఖు जो ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ తెలంగాణ ప్రెసిడెంట్ కి సార్ जो देख నిజంగా కత్రాకు వర్ష కష్ట करते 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 आवतोय आपण कधी जो ఫలితం రచనే గోరేన అబ్బ సొంత అబ్బ ఫుల్ టైం పార్టీ మా రతే ఫుల్ టైం మార్ గోర్ జాతిని మా వర్క్ కరుచు మార్ గోర్ జాతి వాసు మా కామ్ కరుచు కనన్ సే छोड़ले పార్టీ మా आवडा नाम रहतोय है मार जाते वासु मा करुचु कन आज ఆల్ ఇండియా బంజారా సేవా సంఘేరో తెలంగాణ ప్రెసిడెంట్ when Har జిల్లా ఫర్రోచ ప్రతి జిల్లాలు ప్రతి ఒక్క జిల్లాలు ఫర్రోచ ప్రతి ఒక్క జిల్లాలు ఫరన్ ఎక్కద నినాదం మా తోడేన్ కొని ఆయో మా జోడేన్ ఆయో మా తోడేన్ కొని మా జోడేన్ ఆయో సై కత్ర ఖూబ్ వాత్ సై కత్ర ఆచో వాత్ సామలతం మా కేని దూర్ కరుని కుణిసి పార్టీ రేదో తమ్ आपण से आपण जात कजना एक जावणु आपण जात कजना एक जावणु मारवाडीची काय गलती रो तम माफ कर लेणु कनन अत्र आचे अत्र मोटो लीडर वेतने अशी वाते कतो కూరచ આપણે जो थेट నారాయణ ఖేడ్ ర్యాలమడుగుతి పంతొమ్మిది వందల అరవై నాలుగుతి స్టార్ట్ జోకోన ఈ ప్రయాణం రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదిన ఓర బర్త్డే జనవరి తొమ్మిది బర్త్డే ఊ కోయి కొని आपण గోరూరో ధర్మరాజ్ Ex Mlc కనన్ కాంచా ఓన్ పదవులు రభై నీ రభై वो ఎప్పుడు గోర్ జాతి వాసు కామ్ కర్మేలో జోకొన ఆద్మీ గోర్ జాతి వాసు కామ్ కరో జోకొన ఆద్మీ जो గోరూరో ధర్మరాజ్ తెలంగాణలో ధర్మరాజ్ ఎస్పెషల్ గా आपण తెలంగాణ వాళ్ళు రాజ్ గౌరవంగా ఫీల్ అవును అసలు ఆద్మీ आपण తెలంగాణ సకనన్కతో આપણે కాంయి చిన్న తక్లీఫ్ ఏజావంతో అరే భియా చ ఓర్కన్ జావను కజోకోనే ఒక ఆలోచన આપણે రచ్చ जो రాస్ భియాన మార్వడితి బి రాస్ కృతజ్ఞతలు తెలుపుతూ భియాన ముందుగా మార్ voice Banjara TV many more happy returns of the day భియా. జనవరి తొమ్మిదిన Ex M L C Shri Sapavath Ramulu Naik, All India Banjara Seva Sangh Telangana president, All India Banjara Seva Sangh Telangana అధ్యక్షులు. బీహార్ గురించి కేవను కనుకతో రాస్ તમાર మునాగా हमार ओड़ती स्पेशल बर्थडे विशेष भ्या तमेन हनु ये బర్త్డేలు కత్రాగో జరపలేను తమ్ తమ్ తోన ఎల్ల వేళలుగా తెలంగాణ రాష్ట్రం గోరేర్ ఆశీర్వాదం తోన్ రచ్చ తు హను తు మునాక్ జావను తు కరజోగన్ క్రికెట్ క్రికెట్ కతో కత్ర ప్యాషన్ రచ్చ अपने వాళ్ళ మాలంగా స్పెషల్లీ గోర్ సమాజం చదువుకోన్ ఫ్రెండ్స్ ఏనా సోచారే ఉన్నా కత్ర ప్యాషన్ రచ్చ క్రికెట్ కతో కోహ్లీ సచిన్ उससे रम्मेले जो एलबी स्टेडियम में continue three four days league I P L league लाया अपना banjara premier league B P L.
అరే మార్ గోర్ చుచార్ మంచి టాలెంట్ పర్సన్ छ, మార్ గోర్ జాతి మా మంచి మంచి కళాకారులు छ, మార్ గోర్ జాతి మా మంచి కతో గేమ్స్ రమ్మేలే జోకొన్ ఉందని సేన్ ఎక్క వేదిక పర్ లావణు కనన్ తీన్ చార్ దాడ్ సొంత హాతెర్ పిసా घाले ఓ ఎల్బి స్టేడియం ఏమా చార్ దాడ్ మూడుల నాలుగు రోజులు ఒక B P L Banjara Premier League cricket రమాడో కత్ర అసలు కూణ్ కరజ్ హను కతో అప్పుడే జాతెమ్మ మినిస్టర్లు ఎమ్మెల్యే చ సీనియర్ లీడర్లు చ కోయి బి అను కర్మేలే చ అంటే కేని వ్యతిరేకం కొనే కోయి బి కర్మేలే చ కసన్ కతో ఉందేనా జాత్ కతో కొన్ ప్రేమ రేణు జాతే ऊपर ఇష్టం రేణు ఉందేనా జో ఆ రాములు భియాన జాత్ కతో అత్ర గౌరవం చ కాబట్టి సో ప్రత్యేకంగా మార్వడితి ధన్యవాద్ భియా. అండ్ ఇలాంటి పుట్టినరోజు తు రాస్ జరపలేను కసన్ కతో తూ కరెక్ట్ తూ ఒక ధైర్యంగా రేన్ తు మునాక్ చాలా తాలార్ కోరేర్ జాత్ హంస తు అజి లార్ ఆయర్ छे రాబోయే కాలమే తు మునాక్ జావణు తోన్ మంత్రి పదవి ఆవణు ఓ రాంగ ఓర్ పచ్చ చావచకతో సీఎం బి అవణు కనన్ మా కేలేరోజు. Once again many more happy returns of the day అన్న అండ్ thank you. జనవరి తొమ్మిది Ramulu Naik ex M L C All India Banjara Seva Sangh గోరేరో Dharmaraj Bihar birthday తమసే విశేష కేవణు భియా రాస్ ఆరోగ్యంగా రతో आपण గోరేర్ జాతేన మునాక్ జావచ్చ आपण మునాక్ జావచ్చ కని కేతో. జై సేవాలాల్.